హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే రెసిపీ సజ్జ అప్పాలు. సజ్జలతో అప్పాలు ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియోలో చూపించే విధంగా చాలా ఈజీగా సింపుల్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. చిరుధాన్యాలతో చేసే వంటలంటే పిల్లలు ఇష్టపడరు కదా, ఈ విధంగా చేస్తే తప్పకుండా తింటారు. దీనికోసం మనం ఒక కప్పు సజ్జలు తీసుకొని వీటిని శుభ్రంగా ఒకసారి ఏమైనా ఉన్నాయేమో చూసుకొని ఇలాగ నీళ్ళల్లో నానబెట్టాలి ఒక నైట్ అంతా. ఈ విధంగా ఒకసారి కడిగి వడపోసేసి ఆ నీళ్ళని మళ్ళీ నీళ్ళు పోసి ఒక ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మన అప్పాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ చిరుధాన్యాల్లో ఉన్న డస్ట్ ఇదంతా కూడా పోతుంది. చూసారు కదా, నైట్ అంతా నానిన తర్వాత మనకి ఇవి ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం ఒకసారి బాగా కడిగి రెండు మూడు వంపులు నీళ్లు పోసి వంపుకోవాలి. ఆ తర్వాత మనం వీటిని ఏదైనా చిల్లులు గిన్నెలో వేసుకుంటే వాటర్ అంతా కూడా కారిపోతుంది. వీటిని మనం బాగా చేత్తో కలిపేసి కడిగితే ఇవి బాగా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా మొత్తం బాగా కడిగి నీళ్లు వడపోసేసి ఆ తర్వాత వీటిని మనం ఇలాగ చిల్లుల గిన్నెలో వేసేసుకుంటే వాటర్ అంతా కారిపోతుంది. ఈ విధంగా వాటర్ కారిపోతే మనకి ఇవి త్వరగా ఆరిపోతాయి. ఈ విధంగా మనకి వాటర్ అంతా కారిపోయిన తర్వాత మనం ఒక కాటన్ క్లాత్ పరుచుకొని దాని మీద వీటిని వేసి ఆరబెట్టుకోవాలి. అది కూడా ఎండలో ఆరబెట్టకూడదు, మనం ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక గంట సేపు ఆరబెట్టుకుంటే మనకి ఇందులో ఉన్న తేమంతా ఆరిపోయి ఈ విధంగా మనకి పొడి పొడిగా అయిపోతాయి. ఇలా అయిపోతే చాలు, బాగా మనం ఎండలో ఎండ పెట్టవలసిన అవసరం లేదు. ఇలా ఆరిపోయిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకొని బాగా మెత్తగా మనం పిండిలాగా పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మనం వీటిని మిక్సీ పట్టుకున్న తర్వాత మనం జల్లెడలో వేసి ఒకసారి జల్లించుకుంటే మనకి పైన అంతా కూడా ఏమైనా వేస్ట్గా వస్తే ఆ పొట్టు అది తీసేసుకోవచ్చు. ఈ విధంగా మనం జల్లెడ పట్టుకొని పైన వచ్చి రబరబగా వస్తుంది కదా, మళ్ళీ దాన్ని మనం ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. సెకండ్ టైం పట్టిన తర్వాత మనకి చాలా వరకు మనకి పిండి వచ్చేస్తుంది. అప్పుడు ఎక్కువ వేస్ట్ అనేది పోదు. ఈ విధంగా పట్టుకున్న తర్వాత మనం చూసారు కదా, ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది పిండి అనేది. ఈ విధంగా తయారు చేసుకుంటే మనకి సజ్జ పిండి అప్పాలు చేసుకోవడానికి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక స్పూను గసగసాలు వేసి వేయించుకోవాలి. ఈ గసగసాలు వేగిన తర్వాత మనం పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకొని ఈ విధంగా నెయ్యిలో వేయించుకుంటే బాగుంటుంది.
మనకి వేయించుకునేటప్పుడు అర్థమవుతుంది, ఇది కొంచెం మనకి డ్రైగా అయిపోతే సరిపోతుంది. పచ్చి కొబ్బరిలో తేమ అనేది పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు సజ్జలకి ఒక అరకప్పు బెల్లం వేసుకొని చేసుకోవాలి. మనం ఈ బెల్లం తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. మనకి పాకం అలా ఏమీ రావాల్సిన అవసరం లేదు. ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగితే సరిపోతుంది. ఈ విధంగా మనం బెల్లం కరగబెట్టుకున్న తర్వాత ఈ వాటర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పట్టుకున్న సజ్జపిండి ఉంది కదా, ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ కొబ్బరి గసగసాల మిశ్రమం కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. మనం ఈ స్వీట్లో సాల్ట్ వేసుకొని ఈ అప్పాలు చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం బెల్లం కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఒకసారి ఇలా స్ట్రైనర్తో వడపోసుకుంటే నలకలు అనేవి ఏమీ రాకుండా ఉంటాయి. ఈ విధంగా స్ట్రైనర్తో వడపోసుకోవాలి. మనం ఈ బెల్లం వాటర్ ఒకేసారి పోసేయకుండా ఈ విధంగా సగం పోసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మిగిలిన ఈ బెల్లం మిశ్రమాన్ని కూడా మొత్తం పోసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే పిండి అనేది మనకి జావ అవ్వకూడదు. మనం వీటిని నైట్ అంతా నానబెట్టి ఆరబెట్టి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి వాటర్ కంటెంట్ ఉంటుంది. అందుకని చెప్పేసి మనం చూసుకుంటూ వేసుకోవాలి. అప్పుడు కావాలి అంటే కొంచెం నీళ్లు మనం అలా కొంచెం చిలకరించుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో మనం ఇవి టేస్టీగా ఉండడం కోసం యాలకుల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఒకటి లేదా రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా యాలకుల పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇవన్నీ వేసిన తర్వాత బాగా ముద్దలాగా అయ్యేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ అనేది చల్లుకుంటూ కలుపుకోవాలి. వాటర్ మాత్రం అస్సలు ఎక్కువ అవ్వకూడదండి. మనకి ఎక్కువ కూడా వాటర్ పట్టలేదు, ఒక రెండు స్పూన్లు వరకు వాటర్ పట్టిందంతే. ఈ విధంగా మనకి ముద్దలాగా చపాతీ ముద్దలాగా అయ్యే వరకు మనం కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకునే దాన్ని బట్టే మన అప్పాలు అనేవి టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం మనకి ఉండలాగా దగ్గరకు వచ్చే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. మనకి పిండి జావని అయ్యిందనుకోండి, మనం ఆయిల్లో వీటిని వేసినప్పుడు విరిగిపోతాయి. అందుకని చెప్పి మనం చూసుకుంటూ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఈ ఇలాగా వీటిని పప్పల్లాగా ఒత్తుకోవాలి. ఏదైనా ఒక ఆయిల్ కవర్ కానీ ఏదైనా కవర్ తీసుకొని ఇలా ఒత్తుకోవాలి.
మనం చిన్న ఉండలాగా తీసుకొని ఈ పప్పలు అనేవి చేసుకుంటుంటాం కదా, ఇలా చేసుకునేటప్పుడు మళ్ళీ దాని మీద మూత పెట్టేయాలి, లేకపోతే ఆ పిండి అనేది ఆరిపోతుంది. ఈ విధంగా చేసుకున్నాక మన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాగా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని చేసుకోవాలి. మనకి అన్నీ ఒకేసారి చేసుకుంటే విరిగిపోతాయండి. రెండు మూడు అంతకంటే ఎక్కువ వేసుకోకుండా చేసుకోండి. ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా ఒక టెన్ సెకండ్స్ అలా వదిలేసి తర్వాత మెల్లగా గరిటె పెట్టి రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా కాల్చుకొని మన అప్పాలు అనేవి తీసుకోవాలి. ఇవి అస్సలు ఆయిల్ అనేది కూడా ఉండదండి. తినేటప్పుడు మనం కొబ్బరి, గసగసాలు, నువ్వులు ఇవన్నీ వేసాం కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని వేయించుకోవాలి. మనం ఒక ఉండ తీసుకుని చేసుకున్న ప్రతిసారి కూడా మళ్ళీ ఆ పిండి ముద్ద మీద మూత కంపల్సరీ పెట్టుకోవాలి, లేకపోతే పిండి అనేది ఇలారిపోయినట్టు అయిపోయి ఇవి మనం ఆయిల్లో వేయగానే ముక్కల్లాగా అయిపోతాయి. ఈ విధంగా ఒక్కొక్కటి చేసుకొని మనం అన్నిటినీ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత మనం వీటిని తీసి ఒక జాలి గిన్నెలో వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది అస్సలు ఉండదండి. కలర్ అనేది ఈ విధంగా వస్తే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా మన అప్పాలు అనేవి తినడానికి చాలా మంచిగా రెడీ అయిపోయాయి. మనకి ఈ సజ్జల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అలాగే ఐరన్ ఉంటుంది. అందుకని కంపల్సరీ వీటిని ఆడపిల్లలు, అందులోనూ మహిళలు కంపల్సరీ తినాలండి వీటిని. అందుకని చెప్పి వీటిని ఏదో ఒక విధంగా మనం తీసుకుంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. ఈ విధంగా మనం అన్నింటినీ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇవి కొంచెం చల్లారిన తర్వాత తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు మన సజ్జ అప్పాలు అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఇలాగా ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి తినడానికి రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.